Hi, welcome to Kiran TV. నిన్న ప్రభుత్వం సంబంధించిన ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసాం. ప్రభుత్వానికి 10కి 8 మార్కులు ఇచ్చారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ పనితీరుకు ఎలాగా ఆయన ఎలా అసెస్ చేస్తారు, ఎన్ని మార్కులు ఇస్తారు, ఆయన పనితీరుని ఎలా విశ్లేషిస్తారు, ఈ నెల రోజుల ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎస్పెషల్లీ అంటే నేను ప్రభుత్వం గురించి మాట్లాడుకున్నాము, అంటే చంద్రబాబు నాయుడు గారిని మనం ఆయన పనితీరు గురించి మనం మాట్లాడుకున్నాం. ఆల్మోస్ట్ బాగుందని చెప్పారు మీరు. కాకపోతే 2-3 చిన్న చిన్నవి ఇష్యూస్ని కవర్ చేసుకోవాలి. అందరి ఆసక్తి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు అంటే అందరికి నమ్మకం ఉంది, ఒక నమ్మకం ఆయనది ఒక స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉంటుందని అందరికీ తెలుసు, కొత్త ఏం లేదు అందులో. పవన్ కళ్యాణ్ గారిది అసలు ఆయన నిజంగా ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ లేదుగా, ఒక వార్డు మెంబర్గా కూడా గెలవలేదుగా, 2 చోట్ల ఓడిపోయాడు, ఈ విమర్శలన్నీ వచ్చినాయి కదా.
అవును అవును.
అలాంటి వ్యక్తికి ఇవాళ శాఖలు దాదాపు 5 శాఖలు ఇచ్చారు, డిప్యూటీ సీఎం ఇచ్చారు. మరి పవన్ కళ్యాణ్ ఆ మేరకు వర్క్ చేయగలుగుతున్నారా ఏంటి? ఈ నెల రోజుల పనితీరుని ఎట్లా చూస్తారు మీరు?
డిప్యూటీ సీఎంగా ఇప్పటి వరకు పనిచేసిన వాళ్ళంతా ఒక ఎత్తు, ఈ deputy cm pawan kalyan మరో ఎత్తు. ఎందుకంటే ఇప్పుడు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్లను కూడా మనం చూసాం. ఇప్పుడు దేశంలో మనం అప్పట్లో విపి సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు దేవీలాల్, అట్లాగే మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్నప్పుడు జగ్జీవన్ రామ్, వీళ్ళు డిప్యూటీ ప్రధానులుగా కూడా చేశారు.
అవును, చేశారు.
వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ లీడర్స్. ఏది దేవీలాల్ రాటుదేలిన జాట్ నాయకుడు, లేకపోతే ఈయన ఎవరు జగ్జీవన్ రామ్, ఇంకా కొంత ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆయన్ని అంబేద్కర్గా కూడా చూస్తారు.
జగజీవన్ రామ్.
అది కాదు, ఇక్కడ డిప్యూటీ సీఎంలుగా ఆంధ్రప్రదేశ్కి 10 మంది చేశారు. 10 మందిలో 5గురు జగనే చేశాడు. కులానికి ఒక డిప్యూటీ సీఎం ఇచ్చారు. మనం చూసాం ఆయన కాకముందు
ఇప్పుడు కొత్త రాష్ట్రం అంటున్నారా మీరు? ఇప్పటి వరకు వచ్చి అంటున్నారా?
మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక 5గురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు.
ఉమ్మడి రాష్ట్రంలో కూడా కలిపి.
ఏది గతంలో
ఓహో, ఒక టర్మ్లోనే మన మహానుభావుడు 5 ఇచ్చాడు.
5గురు ఇచ్చేశారు. అంటే ఏంటి, 70 ఏళ్ళ 65 ఏళ్ల డిప్యూటీ సీఎంలని 5 ఏళ్లలో చేసేసాడు. అంటే అప్పట్లో డిప్యూటీ సీఎంలు మీకు తెలుసు, తెలంగాణ ఆయన ఎవరు, కేవి రంగారెడ్డి. ఇప్పుడు ఈ రంగారెడ్డి జిల్లా ఆయన పేరు మీదే, కొండా విశ్వేశ్వరరెడ్డి వాళ్ళ ఇది ఆయన.
అవును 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 అవును.
మరి తర్వాత బివి సుబ్బారెడ్డిని మనకి నెల్లూరులో ఉండేవాళ్ళు అప్పట్లో.
ఓకే
నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కోనేరు రంగారావు కూడా చేశాడు డిప్యూటీ సీఎంగా.
ఓకే.
ఇలా డిప్యూటీ సీఎంలు ఆంధ్రప్రదేశ్లో 10 మంది చేస్తే సరే, జగన్ చేసిన 5గురు డిప్యూటీ సీఎంలకు అది వేరే విషయం, అవి పక్కన పెట్టేసి ఎవరికీ లేనటువంటి ఇంపార్టెన్స్ కానీ, అసలు డిప్యూటీ సీఎం అంటే అదేదో ఆరో వేలు అనుకునేవాళ్ళు.
అది లెక్క కూడా లేదు ఇక. అవును.
అలాంటిది అసలు ఇక్కడ deputy cm pawan kalyan అతను ఇవాళ మనం చూసాం, ఆయన పనితీరు కానీ ఆయన నుంచి జనం ఎక్స్పెక్టేషన్స్ కానీ ఆ స్థాయిలోనే ఉన్నాయి. ఇప్పుడు పైలట్ చంద్రబాబు అయితే కో పైలట్ పవన్ కళ్యాణ్గా మనం అంటే నువ్వు మళ్ళీ కో పైలట్ అంటే నాదెండ్ల భాస్కరరావు అంటారు. అప్పట్లో ఎన్టీ రామారావు పైలట్, నేను కో పైలట్ అన్నది కొంప మునిగింది.
అవునా? ఓకే. సార్, రామారావు గారు ఉన్నప్పుడు ఈయన నాదెండ్ల భాస్కర్ రావు గారికి ఇవ్వలేదా డిప్యూటీ సీఎం?
అట్లా ఇవాళ లేదు, ఆయన ఆర్థిక మంత్రిగా ఆయన ఉన్నారు. అది కొంత పీరియడ్ నడిచింది కూడా, ఎక్కువ వెంటనే ఇదైపోయింది కదా.
అవును అవును.
నీకు ఆయన సీఎం కావాలన్న దీంట్లో పార్టీలో చీలిక రావటం అది కాదు. ఇక్కడ ఒక అవగాహన, ఒక సమన్వయం. గతంలో ఏ సీఎంకి డిప్యూటీ సీఎంకి మధ్య లేనటువంటి సాహచర్యం ఇప్పుడు ఈ నెల రోజుల్లోనే మనం చూస్తున్నాం. ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గత 5-6 నెలలుగా వాళ్ళిద్దరిని విడగొట్టాలని, ఆ కూటమిలో చీలికలు తేవాలని మామూలు ప్రయత్నాలు కాదు కదా చేసింది. వాళ్ళు ఎంత చీల్చాలంటే వీళ్ళంత ఏకమయ్యారు.
అవును,
వాళ్ళని ఇంకా ఏడిపించాలనో మరి లేకపోతే ఏమనుకున్నారో కానీ వీళ్ళిద్దరూ కూడా అంత క్లోజ్ రిలేషన్ రెండు పార్టీల మధ్య, రెండు నాయకుల మధ్య వచ్చిన నేపథ్యంలో డిప్యూటీ సీఎంగా ఇవాళ 5-6 పోర్ట్ఫోలియోలు ఉన్నాయి.
క్లోజ్ అయ్యారు.
ఎవరికి? పవన్ కళ్యాణ్. ఆయన ఒక సెలబ్రిటీ.
అవును.
ఏది అతన్ని మనం కేవలం ఒక లీడర్గా కాదు చూడాల్సింది. ఇవాళ మరి ప్రజాదరణ ఉన్నటువంటి గొప్ప నటుడు, అతను వస్తే జనం ఎగబడతారు, ఫోటోలు దిగాలనో ఏదో. అలాంటి వ్యక్తి మరి జనంలో ఒకడిగా, సామాన్యుల్లో సామాన్యుడిగా ప్రజా దర్బార్ పెట్టడం, వాళ్ళ దగ్గర వినతి పత్రాలు తీసుకోవడం, వాళ్ళతో ఫోటోలు, సెల్ఫీలు మనం ఊహించలేదన్నమాట.
ఊహించలేదు.
ఇంతగా జనంలో మింగిల్ అవుతాడని కానీ, ఈ విధంగా ఈ రివ్యూలు కానీ, అధికారం పైన ఈ పాలన పైన పట్టు నెల రోజుల్లో సాధిస్తాడని. ఇప్పటికి ఆయన డిప్యూటీ సీఎం అయ్యి అన్నాళ్ళు 4 వీక్స్, 4 నెల రోజులు, 12వ తారీఖు ప్రమాణ స్వీకారం, బాధ్యతలు చేపట్టి 3 వారాలే.
అంతే, కరెక్ట్. ఇక్కడే ఇవాళ 12, 3 వారాలు. ఎస్, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ బాధ్యత తీసుకోవడం 1 వీక్ పట్టింది.
ఏది ఆయన వెళ్ళి మరి 6 శాఖలను ఆయన ఆ విధంగా బేరీజు వేసుకుంటూ సమీక్షిస్తూ, అటు పర్యావరణం, అటవీ శాఖ కీలకమైనటువంటి అంశం. అసలు దానికన్నా ముఖ్యమైనది పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ. అసలు అది ఇవాళ రాష్ట్రానికే ఇది కదా, ఏది వెన్నెముక, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా మరి అనేక శాఖలు ఆయన చూస్తున్న నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్కి ఎన్ని మార్కులు వేస్తారంటే 9 out of 10.
9 out of 10.
10కి 9 వచ్చేసినట్లే.
Okay.
ఎందుకనంటే ప్రజా దర్బార్లో ఒక భీమవరం బాలిక తప్పిపోయిందని చెప్పి ఒక 22 ఏళ్ల అమ్మాయి ఎవరో తల్లి వచ్చి బాధపడితే,
అవును, 9 నెలల క్రితం తప్పిపోయిందండి.
ఎందుకని ఇవాళ బాధ్యత, చిత్తశుద్ధి, నాయకుల్లో ఉండాల్సిన లక్షణాలు అవే అన్నమాట ముఖ్యమైనవి.
అవును.
జవాబుదారీతనం, తనకిచ్చినటువంటి వినతి పత్రం, అతని కన్సర్న్ వెంటనే అక్కడ ఉన్న కమిషనర్కి చెప్పటం, విజయవాడ కమిషనర్ దానిపైన మరి డ్రైవ్ నిర్వహించటం, ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో ఉన్న పిల్లని తీసుకొచ్చి ఆ తల్లికి అప్పచెప్పడం. కొంతమంది అనొచ్చు, ఓ 30,000 మంది అడ్రస్ లేకుండా పోయారు, ఆ 30,000 మంది కూడా తెప్పించండి అన్నాడు ఎవరు, ఆ జడా శ్రావణ్ కుమారు ఇలాంటి వ్యక్తులు. విమర్శ గడ్డలు వేయడం అతి సులభం, పక్క నుండి మనం ఎన్ని గడ్డలైనా వేస్తాం, కానీ వాటిని తట్టుకుని నిలబడటం అది అనన్య సామాన్యం అన్నమాట. అది అందరికీ సాధ్యం కానిది. ఇవాళ ఎన్ని గడ్డలు పడ్డాయి పవన్ కళ్యాణ్ మీద. 10 ఏళ్లుగా పార్టీని నిలబెట్టాడు, నడుపుతున్నాడు. ఇప్పటికి ఆయన కంటెస్ట్ చేసింది ఇది రెండో ఎలక్షన్.
అవును,
సెకండ్ ఎలక్షన్లోనే నీకు 100% స్ట్రైక్ రేట్ అంటే ఏది? ఫస్ట్ ఎలక్షన్లో ఆయన్ని ఏ విధంగా తృణీకరించారో ప్రజా తీర్పు మనం చూసాము. దాన్ని పట్టుదలగా తీసుకుని ఓటమి నుంచి విజయం వైపు అనేది మనం ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి. ఎవరిది? పవన్ కళ్యాణ్ది. 21 సీట్లలో పోటీ చేసి 21 కొట్టేశాడు. 2 పార్లమెంట్ సీట్లలో పోటీ చేసి 2 గెలిచాడు. అసలు దేశంలో ఏ పార్టీ ఇంత 100% స్ట్రైక్ రేటు?
ఎప్పుడూ లేదు కదా.
ప్రజలు ఇవాళ ఆయన పట్ల మరి 10కి 10 మార్కులు ఇచ్చారు. ఆయన మరి 9 మార్కులే పొందితే ఎలా? అంటే ఇంకా ఆయన రీచ్ అవ్వాల్సింది ఉంది.
ఉంది.
ఏది ఎలా? ఇప్పటి వరకు ఫుల్ టైం పొలిటీషియన్గా ఆయన మనం అనుకోలేదు. ఇక నుంచి అతను ఫుల్ టైం పొలిటీషియన్. ఏది పవన్ కళ్యాణ్ ఇప్పుడు బాధ్యత ప్రజలు అప్పచెప్పిన దీంట్లో డిప్యూటీ సీఎంగా మొన్న ఎవరో అడిగినట్టున్నారు, ఏంటి ఆయన ఏదో సినిమా, ఏంటి ఏదో కొత్త సినిమా ఓజీ, అదేదో మరి ఇంకెప్పుడు ఇస్తారు ఏంటన్నా ఫ్యాన్స్ ఏదో పిఠాపురంలో గొడవ చేస్తే ఆయన అన్న మాటలు కూడా ఇవాళ బాధ్యత ఇది ఉంది.
ఓజీ ఓజీ.
ఏది పరిపాలన, నెక్స్ట్ డిప్యూటీ సీఎంగా కాకపోతే సినిమాలు కూడా చేస్తానంటూ అటు ఫ్యాన్స్ని కూడా సంతృప్తి తెరిచిన పరిస్థితి.
అవును,
ఎన్టీ రామారావు కూడా చేశాడు కదా, డిప్యూటీ సీఎంగా ఉంటూ కూడా సినిమాలు చేయటం అదేమి కాదు.
చేశారు కదా, వృత్తి కదా, గతంలో వృత్తి.
కాకపోతే ఇప్పుడు ఆయన ప్రజల బాధ్యత ఫుల్ టైం పొలిటీషియన్గా ఇవాళ 22, 21 సీట్లతో ఆయన ఉన్నప్పుడు రేపొద్దున ఇంకా విస్తరించాలి. ప్రతి నియోజకవర్గంలో జనసేనను బలోపేతం చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉందన్నమాట. ఒకవైపు కూటమిని బలోపేతం చేసుకోవాలి. ఏది మొన్న పల్లా శ్రీనివాసరావుతో కూడా ఏదో మీటింగ్ వేసుకున్నట్టున్నారు. రెండు పార్టీలు రాబోయే 10 ఏళ్ల పాటు ఈ మైత్రి ఇలాగే కొనసాగాల, మరో 10 ఏళ్ళు కూటమి ఇంతకన్నా బలోపేతం కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ పైన ప్రజల ఆకాంక్షలు ఇంత పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో అటు పర్యావరణ శాఖ ఏంటి, అటవీ శాఖ, నెల రోజుల్లోనే పవన్ కళ్యాణ్ ఇవాళ ప్రజలపైన చెరగని ముద్ర వేశాడు.
ఓకే సార్, ఆ ఒక్క మార్క్ ఎక్కడ తగ్గిందంటారు?
ఇంకొంచెం విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళాలి,
ప్రజల్లోకి వెళ్ళాలి.
ఇంకొంచెం విస్తృతంగా ఫీల్డ్ విజిట్స్ కూడా చేపట్టాలి. ఇప్పుడు వెళ్ళారు, ఏది భీమవరం వెళ్ళారు, అదే పిఠాపురంలో పర్యటించారు, అక్కడ మరి సభలు పెట్టారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సరే, ఆత్మీయ సమ్మేళనం అక్కడ కూడా జరిగిన నేపథ్యంలో
కానీ మీరు అన్నట్టు శాఖాపరమైన ఫీల్డ్ విజిట్లు కావాలి.
చేయాల. ఎందుకంటే ఇవాళ పోటీ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ ఆ ఒక్క మార్కు ఎందుకు తగ్గిందయా అంటే ప్రజలు 100% ఇచ్చారు.
అవును,
స్ట్రైక్ రేట్ వాళ్ళు 100% ఇచ్చినప్పుడు మీరు 90% స్ట్రైక్ రేట్ మీరు చూపటం భావ్యం కాదు పవన్ కళ్యాణ్ కూడా. ఏది వాళ్ళు కూడా 100% ఇంకా మించి ఇవ్వాలి.
అంతే.
ఏది ఇవాళ ఆయన కూడా ఫీల్డ్ విజిట్స్ పెంచాలి. బహుశా నేను అనుకోవటం బీయింగ్ ఏ సెలబ్రిటీ, తను ఫీల్డ్ విజిట్కి వెళ్ళినా మళ్ళీ అక్కడ జనం చుట్టుముట్టడం ఇదొకటి.
అదొకటి. రెండోది ఏంటంటే అసలు శాఖను అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. 5 శాఖలు ఉన్నాయి కదా సార్, 5, 6. సో ఆ శాఖల్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఎక్కువ సమీక్షలు చేస్తున్నాడు. సో పర్యావరణానికి సంబంధించి కావచ్చు, రూరల్ డెవలప్మెంటు, వేస్ట్ మేనేజ్మెంటు, అటవీ శాఖ, వీటన్నిటి వరుస సమీక్షలు చేయడం వల్ల బహుశా ఈ 3 వారాల ధర కేటాయించుకున్నాడేమో.
అంతే అంతే.
నెక్స్ట్ నుంచి మొదలవుతాయేమో.
ఎందుకంటే తను ఇదే స్టార్టింగ్, ఇది ఆరంభం.
ఎస్,
ఏది ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ ఒక ఎత్తు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంకొక ఎత్తు. పూర్తి కాలపు రాజకీయ నాయకుడిగా అతను మారిన నేపథ్యంలో ఇప్పుడు పాలకుడయ్యాడు.
ఓకే, అవును,
కాబట్టి పాలనపై పట్టు సాధించే పనిలో పడ్డాడు.
right sir, right. Thank you very much Srinivas గారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారికి 10కి 9 మార్కులు వచ్చాయి. కాకపోతే ఆ ఒక్క మార్కు కూడా 100% రిజల్ట్ ఇచ్చారు కాబట్టి 100% పెర్ఫార్మెన్స్ కూడా కావాలి అని ప్రజలు భావిస్తారు కాబట్టి ఫీల్డ్ విజిట్లు కూడా వెళ్ళే, ఇంకా కాకపోతే ఆయన అధ్యయనం చేస్తుండొచ్చు. ఫీల్డ్ విజిట్లు వెళ్తే ఆ 10కి 10 మార్కులు కూడా ఆయన సాధించే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ప్రభుత్వ పనితీరు కావచ్చు, చాలా చాలా ఆంధ్రప్రదేశ్కి చేయాల్సిన చాలా చాలా పని ఉంది. సో ఒక మేరకు తీసుకొచ్చిన దాన్ని భ్రష్టు పట్టించారు గత ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ అన్నింటినీ సరిదిద్దుకునే క్రమంలో ప్రభుత్వం, మంత్రులు ఉన్నారు. చూద్దాం ఎంతవరకు ఎంత వేగంగా ఆంధ్రప్రదేశ్ కోలుకుంటుందో చూడాలి.